ఒక పొలం నాటేస్తేనే అయిపోతదా? మన మనిషికి ఎదగాలంటే ఎంత పోషక విలువలున్న ఆహారం తీసుకోవాలో అట్లనే పొలం కూడా అంతే గదా! దానికి ఎలాంటి చీడపీడ రాకుండా గూడా అండ్ మంచి ఎగుబడి, దిగుబడి వచ్చేలాగా గూడా మంచి గ్రోత్ ఉన్న ఫుడ్ గూడా ఇవ్వాల్సిందే గదా! ఆ వీడియోని తీద్దామని చెప్పేసి నేను ఈరోజు స్టార్ట్ అయిపోయా. ఇదెక్కడ అనుకుంటున్నారా? ఇది మా ఊర్లో అంటే తొగర్రాయిలో. మొన్ననేమో మా అమ్మగారి సైడ్ పొలం చూపించినా కదా! ఇప్పుడు మా అత్తగారి సైడ్ పొలం చూపిస్తా. అండ్ మా అత్తగారు వాళ్ళని అందరినీ మీకు పరిచయం చేపిస్తా కూడా. అలవాటున్నోడు నడిచే విధానం ఒకటి ఉంటది. అసలు అలవాటు లేని వాళ్ళు నడిచే విధానం ఇంకోలా ఉంటది. మా ఆయన తీయడానికి నేనున్నా, కానీ నన్ను తీయడానికి ఎవరు లేరు. ఒకవేళ నన్ను ఎవరైనా తీసుంటే మీకు అర్థమైపోయేది నేను ఏం చెప్తున్నా అని చెప్పేసి. ఈరోజు మా పొలంలో మందు కొడుతున్నారు. మా మామయ్య ప్రతిదీ నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు చూడండి. ఈవెన్ మా మామయ్య కూడా పెద్దగా అంతగానే మేము చదువుకోలేదు. కాకపోతే ఎక్స్పీరియన్స్ మ్యాటర్ అక్కడ. ఏదెంత పోస్తే కరెక్ట్, ఇదెంత పోస్తే కరెక్ట్ అని వాళ్ళ క్లారిటీ ఉంటది.
ఎకరానికి 8 డబ్బాలు పడుతుంది. డబ్బాకు 40 ml పోయాలి. డాంటాలు పురుగు మంది ఇది. ఇక జెర్సీ అనే అటు గ్రోత్ ఎకరానికి 100 గ్రాములు. ఇది 100 గ్రాములు పోయాలి. ఎకరానికి 100 గ్రాములు అంటే డబ్బాకు 1 ml growth కోసం ఇది. అంతే. ఎకరానికి 10 డబ్బాలు, 8 డబ్బాలు కొట్టుకోవాలి పొలానికి. ఈ గ్రోత్కు ఇది పురుగు మందు, దంటాలు పురుగు మందు, Z78 పురుగు గ్రోత్ వస్తుంది దీంతో.
అక్కడ మా మామయ్య చెప్పారు కదా, ఎకరానికి 8 డబ్బాలు కొట్టాలని చెప్పేసి. 8 డబ్బాలు అంటే మొత్తము మందే కాదండి, అందులో వాటర్ మిక్స్ చేయాలి. సో మా అత్తమ్మ అక్కడ నుండి వాటర్ తీసుకొని వెళ్తుంది. మామయ్య మందులు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రతిదాన్ని మెజర్మెంట్ చెక్ చేసుకొని ఆ వాటర్లో మిక్స్ చేస్తున్నాడు. ఆ ఫర్టిలైజర్ మందులు ఎక్కువైనా బాధే, ఈవెన్ తక్కువైనా కూడా బాధే. సో మెజర్మెంట్స్ ప్రకారమే వేసుకోవాలి. అక్కడ మా మామయ్య మందు డబ్బా వేసుకున్నారు. ఇప్పుడు ఇంతవరకు మనం ఏదైతే చేసినామో మిక్సింగ్ ప్రాసెస్ అది అందులో పోస్తున్నారు. ఇప్పుడు కనిపిస్తున్న బిందె ఏదైతే ఉందో అది నిండాలి అంటే, ఆ మందు డబ్బా నిండాలి అంటే అలాంటి బిందెలు 2 పోస్తే నిండుతాయి. 2 బిందెల బరువు మోసుకుంటా పొలం మొత్తం తిరుక్కుంటా ప్రతి నారు మీద ఈ మందు పడేటట్టు జల్లుకుంటా ఎక్కడెక్కడ పడుతుంది ఎక్కడెక్కడ పడతలేదు అని కాన్సన్ట్రేటెడ్గా చూసుకుంటూ పోవాలి. అసలు ఎంత పెద్ద టాస్క్ చెప్పండి. చాలామంది అంటారు అగ్రికల్చర్ చేసే వాళ్ళని అబ్బా అగ్రికల్చర్ చేస్తావా అన్నట్టు చీప్గా చూస్తారు. కానీ నేను అబ్జర్వ్ చేసింది ఏంది అంటే అగ్రికల్చర్ చేసే పర్సన్ ఉన్నంత హెల్దీగా ఇంకెవరు ఉండరు. ఎందుకంటే ఇంత పని చేసినాక ఎందుకు హెల్దీగా ఉండరు చెప్పండి. ప్లస్ ఎలాంటి పనినైనా ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా కూడా నేను చేయగలుగుతా, నాతోటి అవుతుంది అనే అంత సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కూడా వీళ్ళకు ఉంటుంది. ఒకవేళ ఈ 6 నెలల పంటలో లాభం రాకపోతే వచ్చే 6 నెలల పంటలో ఎట్లా లాభాలు రావాలని చెప్పేసి కష్టపడతారు రెండింతలు. ఒకవేళ వర్షం పడో ఇంకేదో ఇంకేదో అయ్యో పంట చేతికి రాకపోతే ఇంకేదో చేసి కష్టపడి పంట లాభం తెప్పించుకుంటట్టు చూసుకుంటారు. కానీ నేను చేసే పని ఇది పక్కకు పెడతా అని మాత్రం అనుకోరు. అంత కాన్ఫిడెన్స్ ఉంటుంది వాళ్ళ దగ్గర. వీళ్ళ కాన్ఫిడెన్స్ ముందట ఇంకేది కూడా పనికిరాదు, ఎవరు కూడా పనికిరాదు. ఇట్లాంటి పర్సన్స్కి అంటే అగ్రికల్చర్ వాళ్ళకి పిల్లని ఇవ్వడానికి మాత్రం వెనక ముందట అవుతారు. మరి ఎందుకో నాకు అర్థం కాదు. కానీ నేను మాత్రం అగ్రికల్చర్ ఫ్యామిలీ నుండే వచ్చిన, మళ్ళీ ప్లస్ అగ్రికల్చర్ ఫ్యామిలీ వాళ్ళనే ఏరి కోరి మరీ చేసుకున్నా. ఈ అగ్రికల్చర్ గురించి నాకు అసలు పెద్ద నాలెడ్జ్ లేదు. కాకపోతే ఇప్పుడిప్పుడు చూస్తున్న ఈ వీడియోల కోసం అని చెప్పేసి. నాకు వీళ్ళని చూస్తుంటే ఏమనిపిస్తుందంటే అసలు చాలా రెస్పెక్ట్ అనిపిస్తుంది. పర్టికులర్గా నేను మా మామయ్య గురించి చెప్పాలి. మా మామయ్య ఎంత కష్టపడతాడంటే ఫ్యామిలీ కోసం లిటరలీ గొడ్డు కష్టం చేస్తాడు మా మామయ్య. మా మామయ్యకి భూములు ఉన్నాయి, జాగలు ఉన్నాయి. అయినప్పటికీ కూడా నేను ఈ పని చెయ్య, నేను ఆ పని చెయ్య, నేను రిలాక్స్గా కూర్చుంటా అని మాత్రం చేయడు. ఎంత పనైనా చేస్తాడు. నా ప్రకారంగా ఏంటంటే భూములు ఉంటేనే గొప్ప కాదు, ఆ భూముల్ని కాపాడుకునేవాడే గొప్ప. నేను చిన్నప్పటి నుంచి మనీని చూస్తానా, ఈవెన్ మనీ గురించి తెలిసే నేను అంత ఇష్టపడ్డా అనుకో. ఈయన కూడా సేమ్ అగ్రికల్చర్ రిలేటెడ్ ఏదైనా కూడా చాలా ఇంట్రెస్టింగ్గా చేస్తాడు, బాగా కష్టపడతాడు కూడా. మోస్ట్లీ నన్ను అందరు అన్నారు, నువ్వు బాగా చదువుకున్నావు, అంత చదువుకొని అయినా ఎందుకు చేసుకుంటున్నావు అని చెప్పేసి అనేవాళ్ళు. కానీ నాకు క్లారిటీ, ఆయన ఏం చేసైనా ఎట్లా చేసైనా నన్ను మంచిగానే చూసుకుంటాడని క్లారిటీతోటే ఉన్నా, అది అట్లనే అయిపోతుంది ఇక. అగ్రికల్చర్ చేస్తే నువ్వు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు, ఎవరో నిన్ను కమాండ్ చేస్తే దాన్ని బట్టి నడుచుకోవాల్సిన అవసరం అంతకన్నా లేదు. మీరేమంటారు? ఎలా అనిపించింది నా వీడియో? ఒకవేళ మీకు నచ్చినట్టుంటే like, share, comment, subscribe to my channel Itlu Sai Prasannatho. Thank you for watching this video. Bye bye.